రూతు గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవచనానికి రండి రూతు గారు రూతుగారు రూతు గారి భర్త చనిపోతాడు ఎవరైనా మహలోన్ అసలు మహలోన్ ముందుగానే చచ్చిపోవాలి ఎందుకంటే ఆ పేరులోనే రోగిస్టోడ్ అని అర్థం ఆ పేరుకి అర్థమయ్యేది వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని పరిణామాలు జరిగితే మొత్తానికి మహలోన్ చచ్చిపోతాడు రూతు విధవరాలైపోద్ది ఏమైపోద్ది ధర్మశాస్త్ర ప్రకారంగా భర్త చనిపోతే లెవరేట్ మ్యారేజెస్ చేసుకోవాలంటే భర్త యొక్క సోదరుణ్ణి ఏం చేసుకోవాలి తెలియజేసుకోవాలి అకార్డింగ్ టుమశాస్త్ర ప్రకారంగా ఇప్పుడు గారికి మహ్లోన్ గారు చనిపోయారు కాబట్టి సమీప బంధువు అయినటువంటి బోయోజ్ దగ్గరికి వెళ్తుంది ఇప్పుడు ఆ సంఘటన ఆ సంఘటన ఏంటంటే పొలంలో ఉన్న దాన్ని అంతా బయటికి తీసుకెచ్చాడు కుప్పగా వేశారు అక్కడ కాపలాగా ఉన్నారు ఎలా ఉన్నారు కాపలా ఉన్నారు కాపలా ఉండి రాత్రి పూట నక్కలు కుక్కలు వచ్చి ఆ ధాన్యాన్ని తినివేయకుండా పనుకున్నాడు పనుకొని అప్పుడప్పుడు తీరు చూస్తా ఉండేవాడు ఏమైనా జంతువులు వస్తున్నాయని ఆ సందర్భం మీరు చదువుతున్నారు ఎనిమిదో వచ్చిన చదవండా అర్ధరాత్రి అందు అతడు ఉలిక్కిపడి లేచి చూసినప్పుడు ఒక స్త్రీ ఆయన కాళ్ళ యుద్ధ పండుకొని ఉండెను ఒక అర్ధరాత్రి ఒక పురుషుడు పక్కన పండుకొని ఉంటానండి ఒక స్త్రీ వచ్చి ఆ పురుషుడు దుప్పటి అలా తీసి ఆ పురుషుడు పక్కలో అలా పండుకొని దుప్పటేసేసుకుంది ఒక ఆవిడ అప్పు అర్ధరాత్రి లేచాడు ఏంటి ఏదో అడ్డు తగులుతుందని లేచాడు లేచి అలా చూడగానే ఒక అమ్మాయి పండుకొని ఉంది పక్కన షాక్ అయిపోయాడు ఒకసారిగా ఏమైనా నిజంగా చెప్పండి ఈరోజు ఎంతమంది మగాళ్ళు ఎంతమంది పురుషులు మీ కళ్ళను మీరు కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు ఒక స్త్రీ విషయంలో చెప్పండి పెళ్ళైన వాళ్ళు అయినా పెళ్లిగా నోళ్ళైనా మొసలోళ్ళైనా చదువు ఇంకా పూర్తి కాని మూతి మీద మేసాలు కూడా రాని ఒక టీనేజర్ అయినా ఈరోజు అందరి జీవితాల్లో పాపం ఎంటర్ అయిపోయింది అందరి జీవితాల్లో ఈ కామక్రోధాలు ఎంటర్ అయిపోయింది మన జీవితాలన్నింటిలోకి మనీ మధ్య హైదరాబాద్లో మీరు చూశారు అదేదో ఎవరమ్మా నిహారికానో నవీనట హరిహరన్ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఈడెవరో ఒక అమ్మాయిని ప్రేమించాడట ఆ తర్వాత ఉంగోడు ఎవడో ప్రేమించాడట మళ్ళీ వీడి కనెక్ట్ అయ్యాడట అందుకని వీడికి నచ్చలేదు అట ఏం చేశాడంటే ఆయన తీసుకెళ్ళాడు రే నవీన్ రారా అని చెప్పి తీసుకుపోయాడట వాడు వచ్చాడట ఆ పెదాలండి కత్తి తీసుకుని ఆ పెదాలు రెండు ఆడి కోసి ఫోటో తీసి అమ్మాయికి పెట్టాడట ఏ అమ్మాయి కానీ నేను ప్రేమిస్తుంది ఈ పెదాలతోనేగా నీకు ముద్దు పెట్టేస్తానంటున్నాడు ఈగో ఈ పెదాలు చూడు పెట్టేశాడట కత్తితో ఆ గుండెంతా కోసేసా గుండెను కూడా బయటకు లాగేసి అది పెడితే అమ్మాయి వెరీ గుడ్ అని పెట్టిందట అంటే ఈరోజు సమాజం ఎలా తయారైపోయిందంటే చిన్న చిన్న పిల్లలు ప్రేమించుకుంటున్నారండి ఈరోజు ఈ నిజంగా స్కూల్కి వాడు ఐదో తరగతి ఆరో తరగతి తోడు కూడా లవర్స్ ఉంటున్నారు ఈ మధ్య గర్ల్ ఫ్రెండ్లు అట వాడికి కొడితే వాడికి వాడికి ఏమీ తెలియదు అసలు వాడికి వాడి పెళ్ళంటే తెలియదు మూడు ముళ్ళు అంటే తెలియదు జీవితం అంటే ఏంటో తెలియదు సంసారం అంటే ఏంటో తెలియదు వాడు కూడా ప్రేమలో పడిపోతున్నాడు ఈ మధ్య ఎటెళ్ళిపోతాడు పండు ముస్సల వాళ్ళు కూడా రండి ఈరోజు చివరికి మన కళ్ళు ఈరోజు మన కంట్రోల్లో లేవు మన బడ్జెట్ తెలంగాణకు వెళ్తే మేట్ట మధ్యాహ్నం అండి మేట్ట మధ్యాహ్నం ఒక ముప్పై మూడేళ్ళ యువతని ఒక కానిస్టేబుల్ పాడు చేశాడండి కానిస్టేబుల్ తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత కేసీఆర్ ఏం చేశాడే ఊరు చివరిలో కట్టాడు బస్ స్టాండ్లని ఆ గజ్వేల్ కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలు మహబూబ్ నగర్ గద్వాల్ లాంటి ప్రాంతాలు ఇవిడేదో కర్నూలుకి బస్ ఎక్కుదామని వెళ్ళిందట ఆ రోజు ఏమో బస్సులు లేవు ఒక కానిస్టేబుల్ చూశాడు చూసాడు చూశాడు చూశాడు ఏ అమ్మాయి ఏ ఊరు అన్నాడు కర్నూలు సార్ అన్నాడు కర్నూలు బస్సులు లేట్ అవుతాయి నువ్వు ఎలా చివరిలో కూర్చోపో ఆ చెట్ల దగ్గర కూర్చో ఉంది అన్నాడేట పోలీసు కూడా చెప్పాడు కదండి పాప ఈ తల్లి చెట్ల కింద కూర్చుంది వీడు వెళ్ళి చూశాడు కర్నూలుకి బస్సు మూడు గంటల దాకా ఆవిడ దగ్గరికి వెళ్ళాడు ఎవరు అన్నావు కర్నూలు అండి అవునా కర్నూలు ఆరు గంటలకు వస్తాడు బస్సు అన్నాడు అప్పుడు ఎంత అయిందంటే టైం మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం రెండేయింది అప్పుడు లోపల ఉన్న ఖర్చు ఫలా తీసి ఆవిడ నోరుకి అలా పెట్టేసి లోపలికి తీసుకుంటే ఆవిడ పాడు చేసేసాడు మిట్ట మధ్యాహ్నం ఒక కానిస్టేబుల్ విషయంలో రక్షణ లేదండి ఈరోజు ఒక స్త్రీకి అలాంటిది ఒక అర్ధరాత్రి ఒక స్త్రీనే పురుషుడి దగ్గరకు వచ్చి పనుకుంది ఏ పురుషుడు ఇలాంటి ఛాన్స్ వదులుకుంటారు చెప్పండి దావిదే వదులుకోలేదండి నిజం చెప్పండి ఎక్కాడు అంతపురం ఒక స్త్రీ స్నానం చేయటం చూశాడు ఏం చేశాడు కళ్ళను పట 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 కొట్టుకొని మెట్లు దిగి నోరు మూసుకొని ఇంటికి వచ్చి దుప్పటి కప్పుకొని పనుకుంటే కథ వేరేలా ఉండేది బైబిల్లో చేయలా చూశాడు కావాలనుకున్నాడు వ్యభిచరించాడు జీవితాన్ని పాడు చేసుకున్నాడు రాజ్యం పోగొట్టుకున్నాడు నలుగురు బిడ్డలు పోగొట్టుకున్నాడు దేవుడు ఎంత కొట్టాల అన్ని దెబ్బలు కొట్టేశాడు జీవితం అంతా నాశనం అయిపోయింది నిజంగా భోజేసి ఎంత గొప్ప అంటే ఒక స్త్రీ పనుకుంటే ఏం చేశాడు చూడండి అక్కడ చదవడమ్మా అతడు నీ వెవరమని అడుగగా ఆమె అయ్యా నేను రూతుని ఆమెను అడిగాడు ఏమయ్య అర్ధరాత్రి ఒక ఆడపిల్లవి ఒక యవనస్తురాలివి నా దగ్గరకు వచ్చావు నేను ఒక పురుషుణ్ణి చూస్తే అసలు అని అడిగితే సార్ మా నేమ్ ఇస్ రూత్ ఆమె ఎవరు సరు అని ఆ నెక్స్ట్ ఏమైనా జరిగింది అయ్యా నువ్వు నాకు చాలా క్లోజ్ రిలేటివ్ అయ్యా నా భర్త చనిపోయాడయ్యా అకార్డింగ్ టు తోరా ప్రకారంగా ఒకవేళ భర్త చనిపోతే లెవరేట్ మ్యారేజెస్ కదా అయ్యా మనం చేసుకోవాల్సింది నా భర్త తమ్ముడు కిల్లు అతను చచ్చిపోయాడయ్యా ఇంకెవరు లేరయ్యా లా ప్రకారంగా అయితే మీరే చేసుకోవాలయ్యా అనింది ఆవిడవాడి నెక్స్ట్ చదవనా నీ దాసురాలి మీద నీ కొంగు గప్పు ఏమనిందండి నీ దాసురాలి మీద నీ కొంగు గప్పు అని అనగా అతడు నా కుమారి ఏమన్నాడండి ఏమన్నాడండి మై డియర్ డాటర్ అనీబిథి అని ఉంటుందండి ఈ బ్రులు అనీబిథి అంటే అర్థమైందంటే నా కడుపును పుట్టిన దానా నా కూతురా ఆహా ఆహా అర్ధరాత్రి ఒక ఆడది వచ్చి ఒక స్త్రీ వచ్చి నీ దుప్పటి నాపై కప్పి నన్ను నీ వశం చేసుకో అంటే మహానుభావా కుమారి అట్ ఎ గ్రేట్ పర్సనాలిటీ నిజంగా ఎంత గొప్పోడండి అలాంటూ అసలు ఉన్నాడండి ఈ రోజుల్లో చెల్లికి తల్లికి తేడా తెలియకుండా వావి వరసలు మరిచిన నీచాతి నీచులు బ్రతుకుతున్న ఈ కాలంలో నిజంగానండి ఒక స్త్రీ తల్లిని పట్టుకొని నా కూతురు అనుకున్నాడండి ఆయన ఆవిడ వచ్చింది అన్నం పెట్టమని కాదండి పెళ్లి చేసుకోమని వచ్చిందండి ఆవిడ అలాంటి పొజిషన్ లో ఉన్న ఆవిని కూతురు అన్నావా నీకు నోరెట్టొచ్చిందయ్యా ఈరోజు మానవాళికి ఈరోజు వీడి కళ్ళకి చెల్లిని కూడా తేడాగా చూసే ఈ దరిద్రపు కొట్టు ఈ నీచ నికృష్ట లోకంలో అంత గొప్పగా ఎలా బ్రత గలిగా వయస్దండి నిజంగా బైబిల్ చదువుతుంటే ఇంకా చదవండి అమ్మా నా కుమారి యహోవా చేత నీవు దీవెనందు గాడ్ బ్లెస్ యూ మై డియర్ ఆ ఇంకా కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవనస్తులను కానీ మరో పెద్దవారిని కానీ నువ్వు వెంబడింపక ఉండుట వలన నీ మునుపడి సత్ప్రవర్తన కంటే నీ వెనుకడి సత్ప్రవర్తన మరి ఎక్కువైనదని నేను ఎరుగుదును నెక్స్ట్ ఏమన్నాడమ్మా మళ్ళా నెక్స్ట్ వచ్చిన కాబట్టి నా కుమారి మళ్ళా సెకండ్ టైం నా కుమారి భయపడద్దు డోంట్ ఫియర్ భయపడద్దు తల్లి నువ్వు ఆవిడ నీ దగ్గరకు వస్తే నువ్వేమన్నా ఆవిడ దగ్గరికి వెళ్ళా ఆవిడ నీ దగ్గరికి వచ్చిందో చెప్పును నాకు లెక్క ఇప్పుడు స్త్రీ అర్ధరాత్రి ఆడాడు అనుకోండి రోడ్డు మీద నేను ఆవిడ దగ్గరికి వెళ్ళా అమ్మ అమ్మ నువ్వు భయపడొద్దు అని అన్నా అంటే ఒక అర్థం ఉంది ఆవిడే నా దగ్గరికి వస్తే నువ్వు భయపడొద్ది అన్నానంటే అర్థం ఉందా కానీ నేను అంటున్నాడు ఈయన ఇంకేమన్నాడు నువ్వు భయపడొద్దు నీవు చెప్పినదంతా నీకు చేసేద నువ్వు నువ్వు యోగ్యరాలు ఆవిడ మంచితనాన్ని చూస్తున్నాడు ఆవిడ్ని మనం మనకెలా ఉంది ఇది అంతే వింటే ఈ ఏంది ఎట్ట చేసింది ఏంటి ఈడే అనిపిస్తుంది మనకి చదువుతున్న మనకి కానీ ఆ ఒరిజినల్ సీన్లో ఉన్న ఆయనకి మాత్రం అనిపించట్లేదు అది అంటే ఎంత గొప్పడో చూడండి ఒక పరాయి స్త్రీలో ఒక చేసుకోబోయే దానిలో ఒక వరుసయ్యే స్త్రీలో కూడా ఒక తల్లిని ఒక కూతుర్ని ఒక అర్ధరాత్రి పిడుగు శబ్దం విని ఒక కూతురు ఒక తండ్రి దగ్గరికి వస్తే తండ్రి ఎలా చూస్తాడండి నూతురు మీరు అలా నివిరి ఏం ఏం నేను నేనున్నా కదా పనుకో అలానే చూసాడండి ఒక కూతురులాగా చూసాడండి నిజంగానండి అందుకనే మీరు బైబుల్ కన్నా చదవండి అత్తైవార్త అంతా మీరు చదవండి యేసుక్రీస్తు వంశావళిలో బోయేజు పేరు ఉండిద్ది లోతుగారి పేరు ఉండదు ఏ పేరు ఉండదు బోయేజు గారి పేరు ఉంటుంది బోయేజు ఓబేదుని ఓబేదు ఎస్ ఎస్షై దావి బోయేజు గారి పేరు ఉంటుంది మనకు ఎందుకంటే ఆయన తన కళ్ళను కాపాడుకున్నాడు తన నేత్రాలు తేటగా చూసుకున్నాడు అందుకని ఆ తేటగా చూసుకున్న వ్యక్తి నుంచే యేసుపై వచ్చాడు